నమస్కారం, Tholi kirananiki స్వాగతం. నేను మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. నాగర్ కర్నూలు జిల్లాలో అచ్చంపేట మండలంలో మిషన్ భగీరథ మంచినీటి చేతి పంపుల శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో district engineer Sridhar Rao, deputy Hemalatha, A E Balaram, master trainer Shankar, Ramesh పాల్గొన్నారు.
రాకుండా కానీ నేర్చుకోవాలి, అందులో మంచిగా పని చేసుకోవాలి. ఏదైనా కానీ ఒక రోజు రాదు, రోజు రోజు చిన్న చిన్న చేసుకుంటే మనకు బాగుంటుంది. ఇక మనం పని నేర్చుకుంటే ఒక రోజు మనకు బాగుంటుంది.
చెప్పిండు కదా ఆయన, చెప్పిండు ఇంతకుముందు చెప్పిండు ఆయన.
చెప్పిండు
నువ్వు రాబాబు, రాబాబు, నువ్వా? ఇంకెవరందరూ? ఓ అయ్యా, రైట్ సైడ్ పెట్టు.
ఆలో
ఏం పేరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చినావు? ఏం చేస్తున్నావు? ఎన్ని సంవత్సరాలు? దీని పేరేం పేరు?
బోరింగ్ పంపుతారు.
నువ్వు జేబులో నుంచి చేతులు తీసి దీని మీద చేయబెట్టు. ఆ చేతులు కట్టుకో, దీని మీద చేయబెట్టు. దీని పేరు పంపబాడి.
మార్క్ త్రీ పంపు పాడాను, మార్క్ త్రీ అను.
పంపబాడి. దీని పేరు ఏం పేరు? Water chamber. దీని పేరు ఏం పేరు? దీని పేరు అందరికీ తెలుసు చూడు. దీని పేరు
కప్లింగ్.
ఇది ట్వెల్వ్ ఎంఎం రాడు. ఇది ఇది ట్వెల్వ్ ఎంఎం పైప్ ఇంచ్ పానా. ఇది ఎయిటీన్ పైప్ ఇంచ్ పానా. ఇది పదిహేడు పంతొమ్మిది రింగు సెట్. ఇది ట్వంటీ ఫోర్. ఇది ఎక్స్ఎఫ్ఐ. ఇది ఇది డై ట్వెల్వ్ ఎంఎం. ఇది ఇది మీ భాషలో బోరింగ్ తలకాయ అంటారు కానీ బోరింగ్ తలకాయ కాదు అది, హెడ్.
Head head
దీన్ని హ్యాండిల్. ఈ రెండు కలిపితే ఏమవుతాయి?
head handle.
Handle assembly. నీ పేరు చెప్పాలి.
నా పేరు ఆకిరామ దుబ్బతండ.
గట్టి ఇప్పుడు చెప్పు.
నా పేరు దుబ్బతండ ఆకిరామ
నర్సైతో చెప్పిద్దామా?
అయ్యా, హ్యాక్ సెట్ కట్ పెట్టు.
పెద్ద మంచిరా, నీకు ముత్తగాడితో పాటు పెట్టి బుక్లో పెట్టి ఏం కాదు పో.
నువ్వు ఇక్కడ రావే,
నువ్వే నువ్వే
నువ్వేరా?
కారు వస్తున్నట్టుంది,
ఎక్కడి నుంచి వచ్చినావు?
పట్టుకో, అది అది పట్టుకో, చేతులది.
చేతులు.
గట్ల గట్ల.
ఏం పేరు? ఎన్ని సంవత్సరాలు ఇది చేయబట్టి? మరి నువ్వు ఇంత మతి లేకుంటే నీళ్ళు ఎట్లా ఇస్తావు రా నాయన? ఇదేంది చెప్పు.
పంపాడి
బాడీ.
వాటర్ చాంబర్ మంగ్
రేపు మీరు ఇట్లా చేస్తే కాదు, రేపు అంతా మీరు పని చేసుకొని ఊర్లో మంచినీళ్ళు తాపేటోళ్ళు. నేను ఇవన్నీ ఇంటలే కట్టిస్తున్నా నాకు తెలియదు.
అయినా కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే గవర్నమెంట్ కేంద్రంకి వెళ్ళి పంపించారు మనకు అట్లా.
ఈ నుంచి స్టార్ట్ చేసి ఇటు వరకు చేయాలి. నీకు అట్లా కూడా నీకు దగ్గర అన్ని మెటీరియల్ అనుకూలంగా ఉన్నాయనుకోండి, ఈ బోల్తా పెట్టి కింద పాన పెట్టి తీసి చేసి కొత్త చేసుకోవాలి, కొత్త చేసుకోవాలి. అట్లయితే పంపు ఓకే చేసుకోవాలి. నువ్వు నాకేదో దొరికిందని దీనికి దీనికి ముడేస్తే కింద లైట్ వీటికి వస్తుంది. ఈ అన్ని ఇక్కడ నుంచి మొత్తం లెవెల్ సపోర్ట్ చేసుకుని లెవెల్ చేసుకోవాలి.
ఒకదానికొకటి సపోర్ట్ చేస్తాం. సపోర్టింగ్
వాళ్ళకి ఇంకొకటి జిఐ పైప్స్ మనం రాడ్స్ పీకేది అవి వీళ్ళకి ఒకసారి ట్రైనింగ్ చూపించాలి.
చూపించండి, చూపించండి.
చూపించిందా? జిఐ పైప్స్ ఫస్ట్ మనకి ఎక్కువ యూజ్ అయ్యేది అదే అనమాట.
అవును అవును.
జిఐ పైపులు అదే యూజ్ అవుతుంది. అది ఒకసారి ఇది ఇది పైకి తీసిన తర్వాత మనం దాని నుంచి జిఐ పైప్లను ఎట్లా తీయాలి, మళ్ళీ ఎట్లా కనెక్టివిటీ చేసి మళ్ళీ ఎట్లా మీరే చేసుకోవచ్చు, వేరే వాళ్ళు అవసరం లేదు.
చెప్పినాం మేడం, అది కూడా.
పెద్దగా బాగున్నాయి దగ్గర.
మేడం అవును చెప్పు.